Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. Healing Vastu Telugu అనే మాధ్యమం మొదలుపెట్టి పదమూడు సంవత్సరాలు అయిందండి. కొత్త సంవత్సరం ధర్మాన్ని వినేవారికి, ధర్మం ద్వారా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసులు వినడం ద్వారా ధర్మాన్ని ఉద్ధరించడానికి సహకరించేటటువంటి మిత్రులకు, తద్వారా ఉద్ధరణే కాదండి, మా యొక్క సర్వైవల్కి కూడా మీరు సహాయం చేస్తున్నారు. సో ఈ కొత్త సంవత్సరం మేము సాలిడ్గా తీసుకున్నటువంటి కొన్ని ఆలోచనలు మీతో పంచుకుంటున్నామండి. ఎందువల్లంటే ప్రాక్టికల్గా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకునేటప్పుడు అసలు ఎటువంటి వాస్తు సిద్ధాంతిని నమ్మాలి? వీళ్ళంతా ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత ఒక ఇంజనీర్ ఖచ్చితంగా అసోసియేట్ అవుతారు. ఈ ఇంజనీర్ అసోసియేట్ అయినప్పుడు వారిద్దరి మధ్య ఒక కోఆర్డినేషన్ అనేది ఉండటం లేదు. ఎందుకంటే వీళ్ళు కొంతమంది వాస్తు సిద్ధాంతులు వాళ్ళకు ఉన్నటువంటి అరకొర నాలెడ్జ్తో మాకు ఈ రకంగానే ఉండాలి, ఇలాగైతేనే అవుతుంది, ఇలా ఉండరాదు అనేది చెప్పడం వల్ల కొన్ని ఒక ఇంజనీర్స్ కానీ, ఆర్కిటెక్ట్స్ కానీ, ఇంటీరియర్ డిజైనర్స్ కానీ వాళ్ళ యొక్క ఈగోస్ కూడా దెబ్బతింటున్నాయి. అంటే మనం ఏ రకంగా ఉండాలి అంటే ఒక వాస్తు అనే ఒక ఫ్రేమ్వర్క్ అనేది మనం డిఫైన్ చేసిన తర్వాత ఒక లేఅవుట్, అందులో పూర్తిగా ఒక స్వేచ్ఛ అనేది ఆర్కిటెక్ట్స్కి, ఇంటీరియర్ డిజైనర్స్కి కల్పించాలి. వారు చెప్పేది కూడా మనం వినాలన్నమాట. ఇంకోటి, ఆ యొక్క స్టెబిలిటీ గురించి మనం ఎన్ని అంతస్తులు వేస్తాం అనే దాని గురించి స్ట్రక్చరల్ ఇంజనీర్ యొక్క సహకారం అనేది తీసుకోవాలి. సో వీటన్నిటి అన్నిటి విషయాలలో ఒక కోఆర్డినేషన్ అనేది ఉండటం లేదు. మేము మూడు సంవత్సరాల్లో కనీసం పది పదిహేను ప్రాజెక్ట్స్ ఎగ్జిక్యూట్ చేసి ఉంటాము. ఒక ముప్పై లక్షల నుంచి దగ్గర దగ్గర ఒక ఏడు కోట్లు ఎనిమిది కోట్ల ప్రాజెక్ట్స్ వరకు కూడా ఎగ్జిక్యూట్ చేశామండి. సో ఇందులో చిన్నదైనా పెద్దదైనా మోస్ట్లీ మేము అసోసియేటే పనిచేసే ఇంజనీర్స్ కానీ, ఆర్కిటెక్ట్స్ కానీ, స్ట్రక్చరల్ ఇంజనీర్స్ కానీ ఆ యొక్క ఎసెన్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నాం. కానీ ఒక డెబ్బై ఎనభై లక్షలు దాటిన ప్రాజెక్ట్లో వాళ్ళు ఒక ఆర్కిటెక్ట్ని కానీ మా మమ్మల్ని హైర్ చేస్తూనే ఒక ఆర్కిటెక్ట్ని కానీ ఒక ఇంజనీర్ని కానీ ఇలాగా ఎఫర్ట్ చేయగలుగుతారండి. కానీ ఒక సామాన్యమైనటువంటి పర్సన్ వాస్తుకు ఒకరు, ఇంజనీరింగ్ ఒకరు, ఆర్కిటెక్ట్ ఒకరు, ఇంటీరియర్కి ఒకరు చేయలేని పరిస్థితి అనమాట. సో అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే మేమే మోస్ట్లీ స్ట్రక్చరల్ సర్వీసెస్ ఖచ్చితంగా తీసుకోమంటాం. మిగతాదంతా ఒక రెండు వందలు రెండు వందల యాభై గజాల్లో, మూడు వందల గజాల్లో మనము వాస్తుతో పాటు ఆ లేఅవుట్ ఫంక్షనాలిటీ అంతా మనమే డిఫైన్ చేస్తాం కాబట్టి ఆ ఫ్రేమ్వర్క్లో ఒక ఇంటీరియర్ డిజైనర్ అవ్వచ్చు, ఒక ఆర్కిటెక్చరల్గా వాళ్ళ యొక్క పర్సనల్ వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేటటువంటి విషయాలు పొందుపరచడం వల్ల ఆటోమేటిక్గా ఒక ఇంటీరియర్గా ఒక ఆర్కిటెక్చరల్గా మనం చేయగలిగేది ఇవ్వగలుగుతున్నామండి. సో ఇక్కడ సవాళ్ళు ఏమున్నాయి ఇంటి ఓనర్స్కి, అలాగే మేము ఇచ్చే సర్వీసెస్ ఏంటనే చెప్తున్నాం. మిత్రులారా, మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డిజైన్ అనేది ఒక వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవాలనుకునేటప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ ఒక డిజైన్ ఇవ్వడం అండి. ఆ డిజైన్ కూడా ఏంటంటే మీరు ఏదో చెప్తే ఒక పీడిఎఫ్ రెండు పీడిఎఫ్లు పంపించింది మమా అనిపించాం మేము. ఒక కంప్లీట్గా ప్యాకేజీగా తీసుకొని పదిహేను రోజుల నుంచి నెల రోజుల వరకు కనీసం పనిచేయాల్సి ఉంటుంది. అందులో రెండు రోజులు పర్సనల్ విజిట్ అనేది ఉంటుంది. సైట్ విజిట్ చూసుకుంటాము, మీరు ఇచ్చిన కొలతలు అక్కడ ఉన్నాయో లేదో చూసుకుంటాము. వాస్తుశాస్త్రంలో మోర్ ఇంపార్టెంట్ పాయింట్ దిక్కులకు సరిపెట్టి కట్టాలి లేదా ఈసప్రాచికి తిప్పి కట్టాలి అనే దానికి మీకున్నటువంటి స్థలము ఏ రకంగా సపోర్ట్ చేస్తుంది, దాన్ని ఏ రకంగా ముఖద్వారం పెట్టి కట్టుకోవాలనుకునేటటువంటి కంక్లూజను సైట్ విజిట్కి రావడం వల్ల తెలుస్తుంది. కానీ ఇక్కడ మా దాంట్లో సైట్ విజిట్ పూర్తిగా ఫ్రీ మిత్రులారా. ఎందువల్లంటే మేము డిజైన్కి మాత్రమే డబ్బులు తీసుకుంటాము. సో సైట్ విజిట్ చేసిన తర్వాత రెండు గంటలు కనీసము మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని మీ బడ్జెట్ ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బడ్జెట్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ కుటుంబ పరిధి ఏంటి, సో ఇవన్నీ మూడు ఇచ్చేసుకొని వారి బడ్జెట్కి అనుకూలంగా ఒక త్రీ డైమెన్షనల్ నమూనాని అక్కడికక్కడే ఆ రోజు ఉండి ఆయాది గండం కట్టి దాని ఓరియంటేషన్ కూడా చూపెట్టి ఒక సెషన్ అనేది పూర్తిగా నడుస్తుంది అనమాట. ఓకే, నా ఇల్లు ఈ రకంగా వస్తుంది, ఇంత ఎస్ఎఫ్టీ వస్తుంది, లేఅవుట్ ఈ రకంగా ఉంటుంది, ప్రతిదీ మనం ఒక రూపాన్ని మనం చూస్తాం. ఒక టూ డీలో పేపర్ మీద మనం ఒక రూపాన్ని చూడలేమండి, ఆ డెప్త్ చూడలేమన్నమాట. అందువల్ల ఒక త్రీ డీలోనే ఆ నమూనా అంతా చూపెట్టిన తర్వాత మీ ఇన్పుట్స్ అనేది అప్పుడు అడగడం మొదలు పెడతారు. సో నెక్స్ట్ డే కూడా ఉండి దాన్ని పూర్ణంగా తయారైతే ఎలా ఉంటుంది అనేది చూపెట్టడం ద్వారా మమ్మల్ని మీరు అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని మేము అర్థం చేసుకోగలుగుతాం. తర్వాత మీకు కొన్ని స్నాప్స్ అవన్నీ డైమెన్షన్స్తో ఇవ్వడం ద్వారా కొంత ఆలోచించుకోండి అని చెప్పి మేము బయలుదేరుతాం. సో ఆ సరికే మేము ఏదైతే ఫీజు మీకు చెప్పామో ఆ రెండు రోజులు మీతో ఉండి రిటర్న్ వచ్చేటప్పుడే ముందు కాస్త అడ్వాన్స్ తీసుకోవడము, ఆ దశలోనే పూర్తిగా ఫీ పేమెంట్ అనేది మేము తీసుకుంటాం. తర్వాత దఫాదఫాలుగా ఒక ఐదారు సార్లుగా మనము జూమ్ కాన్ఫరెన్స్లో వర్క్ చేస్తాం అనమాట. అంటే ఓకే, లేఅవుట్ ఫైనల్ అయింది, అందులో ఫర్నిచర్ వేస్తే ఎలా ఉంటుంది, ఎందుకు ఫర్నిచర్ వేయడము, ఫర్నిచర్ వేయడం వల్ల మనం ఏంటంటే లైటింగ్ పాయింట్స్ ఎక్కడ లేకపోతే ప్లంబింగ్ పాయింట్స్ ఎక్కడ అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత ఒక చక్కని ఎలివేషన్ అనేది చేసి చూపెట్టడం ద్వారా అంతా ఓకే అనుకుంటే అప్పుడు మేము ఆటో క్యాడ్ ఫైల్ జనరేట్ చేసి టూ డీ అనేది చివరిలో ఇస్తామండి. ఇచ్చి అది కొంచెం ఒక రెండు వందలు రెండు వందల యాభై గజాలు రెండు అంతస్తుల పైన అనుకునేటప్పుడు ఖచ్చితంగా స్ట్రక్చరల్ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి వారి సపోర్ట్ అనేది తీసుకోమని చెప్పి చెప్తాం మేము. ఆ తర్వాత అది కూడా ఓకే అయిన తర్వాత ఎవరితో అయితే మేస్త్రితో ఒకవేళ మీరు కట్టించుకోవాలనుకుంటే ఒక సెషన్ పెట్టి వారికి ఆ ఎసెన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఇలాగా ఒక డిజైన్ ప్రాసెస్ అనేది కనీసము ఒక వారం రోజుల నుంచి తక్కువలో తక్కువ పదిహేను రోజుల వరకు కనీసంగా నడుస్తుందండి. కొన్ని ఒక నెల రెండు నెలలు కూడా అయిన సందర్భాలు ఉంటాయండి.
సో ఇక్కడితో ఒక సర్వీస్ మేము ఇవ్వగలిగేది డిజైన్ అనేటటువంటి సర్వీస్ ఇక్కడితో పూర్తవుతుంది. దీనిని మేము మా పని వాళ్ళని పెట్టుకుంటాము, కానీ వాళ్ళు ప్రాపర్గా మార్కింగ్స్ వేయలేరు అనుకున్నప్పుడు భూదశ నుంచి మీరు ఇంటి యొక్క గృహప్రవేశం చేసే ద్వారా ఒక మల్టిపుల్ విజిట్స్ రావడం ద్వారా, అంటే కనీసము ఒక సామాన్యమైన ఇంటికన్నా ఓవరాల్గా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు మేము అక్కడ ఉండాల్సి వస్తుంది. కనీసం పది పన్నెండు విజిట్స్ రావాల్సి వస్తుంది అనమాట సంవత్సరం మొత్తం మీద. దానికి ఎస్ఎఫ్టీకి కనీసం ఒక నూట యాభై రూపాయల చొప్పున తీసుకొని చేయడం అనేది జరుగుతుందండి. ఇది ఒక ప్రాసెస్. మూడో ప్రాసెస్ కొత్తగా మేము చేసింది ఏంటంటే, మేము ఉద్యోగస్తులము, పర్యవేక్షణ చేయడానికి మాకు ఇబ్బందికరంగా ఉంటుంది. మేము ఎవరికైనా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చేటటువంటి పరిస్థితి అన్నప్పుడు ఆ మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది మేమే స్వీకరిస్తామండి. సో మా బాధ్యత ఏంటి, మీ బాధ్యత ఏంటి అనేది ఒక మాట మాట్లాడుకొని చేస్తాం. సో ఈ రకంగా చేసినప్పుడు మీరు బయట మార్కెట్లో నాకు రెండు వేల ఐదు వందలకు అవుతుంది, రెండు వేల రెండు వందలకు అవుతుంది అనేది కంటే మాది కనీసం ఒక ఐదు వందల రూపాయల ఎస్ఎఫ్టీ ఖచ్చితంగా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మేము ఒక ఆత్మను పుట్టిస్తున్నాం. వాస్తు అంటే ఒక కాంట్రాక్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే అది ఒక పని, మాకు ఒక ప్రకృతిని మీకు అనుకూలంగా ఉండేటట్టు రూపకల్పన చేయడం. అందులో చాలా సాధక బాధకాలు ఉంటాయి. ఒక మార్కింగ్స్ విషయంలోనే ఒక one fourth of the day time అనేది మార్కింగ్లకి పోతుంది. మెటీరియల్ కూడా ఎలా పడితే అలాగా చెయ్యం మేము, ఒక పద్ధతిగా మనసాక్షిని చంపుకొని మేము పనిచేయమన్నమాట. అందువల్ల ఈ విషయంలోనే వారికి మాకు ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఈ యొక్క ఎగ్జిక్యూషన్లోనే ఖర్చు అవుతుంది. సో ఈ రకంగా కొత్తగా మనము ఒక ఆర్సీసీ స్ట్రక్చర్ వేసిన తర్వాత కూడా సస్టైనబుల్ మెటీరియల్స్ అంటే లైమ్తోనూ మట్టితోనూ తయారు చేసిన మెటీరియల్స్ రెగ్యులర్ బ్రిక్ అంటే వాడడం ద్వారా కొంత కార్బన్ డైఆక్సైడ్ కూడా ఇంట్లో ఇచ్చేయింది, ఆ లైమ్ అనేది తీసుకుంటుందండి. సో ఇటువంటి లైమ్ బ్రిక్స్ దగ్గరుండి మనము తయారు చేయించి మనము సప్లై చేసే ప్రక్రియ కూడా మనం తీసుకున్నామండి. సో ఓవరాల్గా మాకు ఏ రకమైన అవగాహన లేదు, మాకు డిజైన్ దగ్గర నుంచి కట్టించే వరకు మీ సహాయ సహకారాలు కావాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి. మనశ్శాంతిగా ఉండండి. కొత్త సంవత్సరము భూమి మీద మరిన్ని ధర్మబద్ధంగా కట్టుకునేటటువంటి ఇవి చూస్తానని ఆశిస్తూ శ్రీనికుమార్ సెలవు తీసుకుంటున్నాను.